KCR గారి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన పథకాలలో నేడు బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు అధ్యక్ష. బీసీల సంక్షేమానికి, కుల వృత్తులను పెంపొందించడానికి గ్రామీణ వృత్తులకు జలసత్వాలు తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థకు ఊపిరి పోసి యాదవులకు 75% సబ్సిడీ గొర్రెలను పంపించేసే కార్యక్రమం శ్రీకారం చుట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. గొల్ల కురుమలకు దేవుడు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఈ రంగంపై ఆధారపడిన దాదాపు 4 లక్షల మంది మత్స్యకారులకు ప్రత్యక్షంగా ఈ రంగంపై ఆధారపడి పరోక్షంగా ఉపాధి కల్పించే ప్రభుత్వం వారికి ఉచితంగా 100% సబ్సిడీతో చేప పిల్లల్ని ఇస్తూ చెరువులో పెంచుతున్నది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వాన నేడు అసమానతలు తక్కువ, ఆత్మ గౌరవం పెంచింది బీసీలకు. మా నాయకుడు, మా దేవుడు కేసీఆర్ అని ఈ రోజు చెప్పడం జరుగుతుంది అధ్యక్ష.